సీడు కూడా దమ్ము బాగానే ఉంది, మనిషి కాడ కూడా దమ్ము ఉండాలి సేటు.
హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ ముందుగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భాగంగా ఇక్కడ పర్వతగిరి అనేది రావడం జరిగింది. వెంకన్న, ఏ వెంకన్న, ఒర్రె వెంకన్న తోటనైతే మనం ఇలా సందర్శించడం జరిగింది.
ఒర్రె వెంకన్న.
ఈరోజు తారీఖు మార్చి 1 తారీఖు, మార్చి 1 తారీఖు 2025. ఈ రోజుకి ఇక్కడ మనం వెంకన్న తోటనైతే చూడనీకి వచ్చినాము. అయితే ఇప్పుడు ఒకసారి తోట వెంకన్న ముందు మాట్లాడే ముందు మనమైతే తోటనైతే ఒక నిమిషం అయితే తోటనైతే చూద్దాము. ఇది మల్చింగ్ పేపర్ వేసి తోట వేశారు, మొత్తం అల్లుకోపోయింది. ఇది చెట్టు చూద్దామన్నా కూడా అది మనకు ఇటు రావట్లే, ఇటు పోవాలంటే మల్చింగ్ పేపర్ అయింది కాబట్టి అటు పోనీకి కూడా ఛాన్స్ లేదు.
కాయ చూడు,
ఈ విధంగా కాసింది. ఇది ఒకటే కొమ్మ అండి, ఇది ఒకటే కొమ్మ. అదే మాదిరిగా ఇగో ఇక్కడ కూడా ఇది ఒకటే కొమ్మ.
ఇది చూడరా ఎట్లుంది కాయ,
ఈ కొమ్మ చూస్తే మొత్తం ఈ కొమ్మకే ఒక మినిమం కేజీ కాయ ఉండొచ్చు. పండుకాయ కంటే పచ్చికాయ చాలా ఉంది.
అసలు ఘోరంగా ఉంది అది.
అసలు దీంట్లో నడవనికి రావట్లేదు. అసలు మేము అక్కడి నుంచి రావడానికే ఇక్కడ 15 నిమిషాలు టైం పడ్డది. అంత పావు గంట సేపు మనం ఇంత దూరం రావడానికైతే టైం పడ్డది. మొత్తానికి ఎట్లా కొడుతున్నాడు ఈ విధంగా, ఎంత ఇబ్బంది అవుతుంది, ఇంత అల్లుకోపోయింది కదా. ఇది ఎట్లా తెలుసు రైతుకి, విత్తనం ఏ విధంగా తెలుసు అనేది మనం రైతుతోనే అయితే మాట్లాడదాము. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు మీది ఏ విత్తనం అండి ఇది?
సఫల్ భీష్మ 36.
సఫల్ భీష్మ 36 అనేది రైతులందరూ గుర్తుపెట్టుకోవాలి. రైతు గారు ఇప్పుడు ఏమంటారు, సఫల్ భీష్మ అనే అంటున్నారు తప్ప 36 అనట్లేదు.
36
36 అయితే 100% మర్చిపోకూడదు, అది ఒరిజినల్. 36 అని అయితే ఎప్పుడైతే మీరు గుర్తుపెట్టుకుంటారో అప్పుడు ఒరిజినల్ భీష్మ తీసుకోవాల్సి ఉంటుంది మీకు.
సఫల్ భీష్మ
36 అనేది చాలా ఇంపార్టెంట్. సఫల్ ముందు, తర్వాత 36, ఈ రెండు అయితే కంపల్సరీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.
సార్.
ఎందుకంటే 36ని అయితే మర్చిపోకూడదు.
అవును సార్,
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రైతు వెంకన్న గారు, మీ అడ్రస్ ఒకసారి చెప్పరా?
అవును సార్, చెప్పండి. అది పర్వతగిరి మండలం, జిల్లా మహబాద్.
పర్వతగిరి, జిల్లా మహబూబాబాద్, మండలం అదే, జిల్లా అదే, మీకు జిల్లాకి దగ్గరలో ఉంది.
మండలం జిల్లా మహబాదే, జిల్లా అదే, రెండే అదే ఉంది.
ఓకే, ఇప్పుడు ఈ తోట పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
5 నెలలు అవుతుంది సార్.
5 నెలలు.
5-6 నెలలు, 5 నెలలు, 5 నెలలు.
5 నెలలు అవుతుంది, మినిమం 5 నెలలు అవుతుంది. అయితే ఇప్పుడు ఇది మల్చింగ్ పేపర్తో వేసినావు కదా, ఎట్లా అనిపించింది మల్చింగ్ పేపర్లా?
మల్చింగ్ సార్. మల్చింగ్ గడ్డి రాదు సేటు, పెట్టుబడి తక్కువ సేపు రైతుకు మందు బస్తాలు గిట్ట లేవు.
ఓకే ఓకే okay okay
ఏమైనా 999 ఈ ఇన్స్టా ఈ 30 35 ఇవన్నీ సేపుగా తక్కువ వాటర్లు ఇచ్చుకున్నాడే నానబెట్టి డ్రమ్ములు తక్కువ తక్కువ
okay okay ఓకే. నీకు పెట్టుబడి కూడా చాలా తక్కువైంది. పైన ఎన్నిసార్లు కొట్టి ఉంటావు మందు?
20 సార్లు కొట్టదు సేటు.
20 సార్లు. ఇప్పుడు మీ తోట చుట్టుపక్కల చాలామంది తోటలు వేసారు కదా, దీనికి ఇప్పటిదాకా వైరస్ కానీ ముడత కానీ ఏమైనా ఉందా?
అవును, వైరస్ లేదు సార్, వైరస్ అయితే లేదు, కంపల్సరీ లేదు.
వైరస్ అయితే కంప్లీట్గా లేదు, వైరస్ రాలా.
ఉన్న వాస్తవం చెప్పాలి, వైరస్ అయితే రాలేదు, రాలేదు సార్.
నల్లి పూతల నల్లి, పూతల నల్లి తక్కువ.
తక్కువ. ఇగో
ఒకవేళ పూతల నల్లి ఉన్నా కూడా కాయ అవుతుందా?
కాయ అవుతుంది.
ఇప్పుడు ఎలా, ఇప్పుడు ఎంత పచ్చికాయ పడ్డది కదా, ఇప్పుడంతా బాగా బాగా పచ్చికాయ పడ్డది కదా, ఎట్లా ఏ రూపంగా ఇది ఇంత పచ్చికాయ తీసుకొచ్చినావు?
బాగుంది. పిచ్చిగా అంటే మందు మంచి మంచి మందులు కొట్టుకుంటే, నల్లి మందులు కొట్టుకుంటే కబడ్డీ వస్తుంది సార్ ఆటోమేటిక్గా అదే.
కాబడ్డది.
ఇక ఇది బాగుంది సార్, అబద్ధం చెప్పాలా.
ఓకే, నీకు ఎలా అనిపించింది ఈ సీడు?
ఇది చూసిన మొన్నటి ఇది ఇటు వచ్చి చూసిన కంచెలు ఎర్ర బుద్ధి కావట్లేదు.
అంతే నీకు ఇప్పుడు
ఈ కాయ కొరకు తీపి అంటారు కానీ తీపి బుద్ధి కావట్లేదు సేటు నాకు.
అంతే.
ఈ కాయ చూస్తే వాళ్ళు తీసుకొచ్చి ఇప్పుడు చూస్తారు చూడు, అక్కడ ఒక అర ఎకరం 30 గుంటలు ఎరిస్తాను.
ఓకే,
అది అసలు నాకు పానం పోతుంది అసలు. అది 10,000 కింట పోయినా కూడా ఆడ 2 కింటాలు మస్తు లాస్ అనిపిస్తుంది సార్.
అంతే అంతే
ఇంకా అక్కడ ఒక 20 క్వింటాలు అంత ఏరిరు, ఒక ట్రాక్టర్ సగం పచ్చికాయ ఏరిరు.
అంతే.
అయితే కేజీ లెక్క అంటారు వీళ్ళు, ఇంకా 2 కాయలు పీకిస్తారు.
మళ్ళీ పీకేస్తారు.
కాంటకు అంటారుకే తెంపిస్తారు వాళ్ళు. అది మన చెప్పులు అంటారు రాలుతానే అని అదరగొడతారు కానీ సెట్ తప్పు అది.
కాంటాగనేసరికి తప్పు.
వాళ్ళు మనకు భాష రావట్లేదే, వాళ్ళు ఎవరైనా అంతే సెట్. కూలీలు బీఆర్ వాళ్ళు, బీహార్ వాళ్ళు తెంపిస్తాము చూడు.
ఎక్కడోళ్ళు మీకు మిర్చి తోట తెంపేటోళ్ళు? బీహార్ వాళ్ళు. బీహార్ వాళ్ళతో తోట తెంపిస్తున్నావు. ఓకే, బాగా అటు ఇటు బాగా అల్లుకుపోయింది కదా.
అలకపోయిందంటారు వాళ్ళు, ఆగం ఆగం చేస్తారు.
ఓకే, ఇది
ఎవరైనా సెట్ కూలీళ్ళు అయినా ఎవరైనా.
అంతే.
ఇక మనది ఇంకా 20 రోజుల దాకా తెంపాను సార్.
ఎప్పుడు తెంపిస్తావు ఈ తోటని?
ఈ పచ్చికాయ చూస్తే నాకు భయం అవుతుంది. 10,000 క్వింటా పైన తెంపాను సార్ దీన్ని.
అంతే, ఇప్పుడే తెంపియాలంటావు.
అసలు నేను తెంపాను నేను.
ఓకే,
దీని వరకు అయినా రేపు దాన్ని అయినా బంద్ పెడతా, అంత చికాకు అనిపిస్తుంది నాకు సేటు.
అంటే బాగా పచ్చికాయ రాలేసరికి నీకు ఇబ్బంది అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది సేటు. ఈ కాయలు చూసుకుంటాం కానీ అసలు ఈ కాయ కూర చూస్తే మిగతా అంతా పోతాం సేటు.
ఓకే, ఇప్పుడు ఇది ఎంత హైట్ పెరిగి ఉండొచ్చు? ఇది 6 ఫీట్లు, 6 ఫీట్లు ఇంత హైటు.
6 ఫీట్లు ఉండదు సేటు, 6 ఫీట్లు.
ఓకే, ఇప్పుడు విన్నారు కదా, నాకైతే తోట ఇప్పుడైతే ఏరబుద్ధి కావట్లేదు, మొత్తం అంతా అల్లుకుపోయింది బాగా, పచ్చికాయ విపరీతంగా పచ్చికాయ ఉంది.
పచ్చికాయ బాగుంది. ఇంకా నెల తెంపినా నేను లాసే లేదు సేటు. నెల ఏం కాదు ఇది.
ఇంకా నెలకు తెంపినా అంతే. దీంట్లో ఏమైనా తాలు ఉందా అంటే? తాలు ఇంత బాగా జిబ్బు అయిపోయింది కదా, బాగా జిబ్బు అయిపోయినా కూడా నీకేమైనా తాలు పర్సెంటేజ్.
తాళ్ళు లేదు, తాళ్ళు లేదు, తాళ్ళు ఏం లేదు, తాళ్ళు అయితే లేదు సేటు,
ఇప్పుడు పండుకాయ తెంపి చూస్తే ఇట్లా గింజ శాతం ఎలా ఉంది పోతుంది?
ఏం లేదు, బాగానే ఉంది సేటు.
బాగుందా?
ఏముంది,
ఓకే, గింజ శాతం బాగుంది. పొడుగు
పొడుగు కూడా 3 ఇంచులు పైనే ఉన్నది ఇప్పుడు ఉన్నది.
3 ఇంచుల పైన పొడుగుంది. ఓకే, అన్ని విధాలుగా ఇది ఏ రకంగా చూసుకున్నా ఎలా చూసుకున్నా, మీరు మల్చింగ్ పేపర్లో చూసుకున్నా ప్లస్ నేల మీద చూసుకున్నా, ఇప్పటికీ నేను దాదాపుగా ఒక 40 నుంచి 50 తోటలు అయితే తిరిగి చూడొచ్చు. నేల మీద తోట కూడా ఇదే పోకడ, దీని స్టైలు మారలే, దీని వ్యవహారము మారలే. ఎక్కడైతే మనం ఏ నేలలో చూసినా కూడా ఇప్పటిదాకా ఈ నేల ఏం నేల ఇది?
నల్లరేగడి కొద్దిగా మిక్సింగ్.
మిక్సింగ్ నల్ల రేగడి. మిక్సింగ్ నల్ల రేగడిలో ఇది వేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే నేను గెర్సె నెలలో చూసిన ప్లస్ రేగడి నేలల మిక్సింగ్ రేగడి, దుబ్బా రేగడి, ప్లస్ ఎర్రచెక్క నేల, ప్లస్ అదే మాదిరిగా అన్ని రకాల నేలలు అయితే ఇదైతే మనం చూసుకోవడం జరిగింది. అదే మాదిరిగా దీని హైట్ చూస్తే ఏ నేలలో చూసినా కూడా దీని హైట్ అయితే 6 ఫీట్లు అయితే రావడం అయితే జరుగుతుంది, కనబడుతూనే ఉంది. అదే మాదిరిగా దీనికి రైతు గారు ఏం చెప్పుకొచ్చారు, వైరస్ అంటే చూద్దామంటే లేదు, దీనికి వైరస్ రాలేదన్నాడు. ఇంకోటి ఏంటంటే ఇప్పటిదాకా మార్చి 1వ తారీఖు, మనం ఎండాకాలం కూడా దగ్గరకు వచ్చేసినాం. మార్చి 1వ తారీఖు అయితే 1వ తారీఖు అయినా కూడా మనకు పూత కాత ప్లస్ దానికి తోడుగా మనకి మొత్తం ముడత లేకుండా తేటగా ఉన్నది, అంత బాగుంది. ఈ వెరైటీ అయితే భీష్మ 36 సఫల్ సీడ్స్ వాళ్ళ భీష్మ 36. అదే మాదిరిగా ఇది కాయ సైజులో కానీ కాయ హైట్లో రావడం కానీ, ప్లస్ ఇంకోటి ఏంటంటే కాండం సైజు కనుక మనం చూసినట్లయితే ఒకసారి కాండం సైజు చూపెట్టండి. మల్చింగ్ పేపర్లో కూడా ఇది ఎంత బాగా మొదలు ఇంత గట్టిగా వచ్చిందంటే మనం చూసుకోవచ్చు. ఇక్కడ మొదలైతే దీనికి కంది కర్ర లెక్క, పత్తి కర్ర లెక్క అయితే రావడం జరుగుతుంది. అదే మాదిరిగా ఏ చెట్టును చూసినా కూడా బాగా కర్ర అయితే కింద కర్ర అయితే బాగా హైట్ బాగా లావు రావడం జరిగింది. అదే మాదిరిగా నేను ఏం చెప్తున్నా, ఎప్పుడైతే చెట్టు కర్ర కనుక కింద లావు వస్తే అది ఎంత హైట్ పెరిగినా ఎన్ని కాయలు కాసినా అది కింద పడే సమస్య లేదు, అది కూడా అర్థం చేసుకోవచ్చు. రెండో విషయం ఏంటంటే కింద ఎంత కాపు పడ్డా కూడా కింద కాయ కింద కాయ పండి ప్లస్ అది ఆరిపోతున్నా కూడా పైన కాయ పడుతూనే ఉంది. అంటే కొన్ని కొన్ని విత్తనాలకు కింద కాయ పడంగానే అది అక్కడికే ఆగిపోతుంది. ఇది అలా కాదండి, ఇది కింద కాయ పడుకుంటూనే పైన మళ్ళీ పచ్చికాయ వస్తూనే ఉంటుంది. దీనికి ఆగేదానికి సమస్య లేదు. రైతు ఎంత మంచిగా మెయింటైన్ చేసుకుంటే అదంతా బాగుంటుంది, అంత బాగొస్తుంది.
అంత బాగుంటుంది.
రైతు కాడ సీడ్ కాడనైతే ఎలా ఉందండి? సీడ్ కాడికి రైతుకి దీనికి డిఫరెంట్ చెప్పండి.
సీడు కూడా దమ్ము బాగానే ఉంది, మనిషి కాడ కూడా దమ్ము ఉండాలి సేటు.
అంతే.
ఇది తీసుకొచ్చి పెట్టినాం, ఉన్నది ఉన్నది కానీ రైతు కూడా గట్టిగా ఉండాలి, కొట్టుడు మంచిగా కొట్టాలి.
సీడ్ ఇప్పుడు సీడ్లో ఉందంటావా? ఉన్నది అంతే.
ఏదైనా సేటు ఇంత అన్నం పెట్టండి కడుపులో ఆసరా ఉంటుంది, ఏదో వాళ్ళకైనా అంతే కదా.
అంతే.
ఇది కూడా అంతే సేటు, గింజలు తీసుకొచ్చి బాగానే ఉంది ఈ సీడు, కాదంటలేం కానీ మంచి పండియాలి పండియాలి.
మంచిగా పండియాలి,
ఇలా మనం ఇక గాలికి దీపం పెట్టి దేవుడు అంటే ఏది ఉండదు, వాస్తవం చెప్తాను అది కదా.
ఉండదు. అదే ఓకే. ఇప్పుడు చెప్పుకొచ్చింది ఏంటంటే ఎంత స్టెమినా ఉంటే అంత మంచిగా కాస్తుంది.
అంత మంచిగా వస్తుంది,
దీంట్లో అయితే ఎంత పెట్టుబడి ఎంత మంచిగా చేసుకొని ఎంత నీట్గా పని చేసుకుంటే అంత నీట్గా వస్తుందని రైతు అయితే చెప్పుకోవడం జరిగింది.
అంత మంచిగా అంత బాగుంటుంది చెప్తాను.
అదే ఇప్పుడు నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నమస్తే.
నమస్తే.